శివాయ. విధిరాత అంటే బ్రహ్మదేవుడు రాసిన రాత. భగవంతుడు కష్ట సుఖాలను మనకు జనన మరణాలను అన్ని ముందే రాస్తాడు. అదే నుసు నుసు నుసుటన రాసుకొని వచ్చామని చెప్తాం కదా, అలాగా. అలాంటి విధిరాతను పుణ్యకార్యాలతో మార్చుకోవడం సాధ్యమవుతుందా అంటే సాధ్యమవుతుంది అని మనకి ఆ, ధర్మ పురాణాలు చెప్తున్నాయి. దానికి సంబంధించి ఒక చిన్న కథ. పూర్వం ఒక మహాముని ఉండేవాడంట. ఆయన చాలా తపస్య తపస్సంపన్నుడు. తపశ్శక్తి దానికి చాలా ఉంది. ముఖం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలను చెప్పగల శక్తి ఉన్నది ఆయనకి. ఒకరోజు ఆయన ఏం చేశారు, తన శిష్యుల్లో ఒకళ్ళైన ఆ సంతోష్ అనే శిష్యుణ్ణి పిలిచాడు. దగ్గరికి పిలిచి అతన్ని చూడగానే అతనికి మరణకాలం ఆసన్నమైందని ఈయనకి భవిష్యత్తు అర్థమైపోయింది. దగ్గరికి పిలిచి ఆయన్ని కూర్చోబెట్టుకొని, నువ్వు కొద్ది కాలం ఇంటికి వెళ్ళి నీ తల్లిదండ్రులని సేవించుకొని సంతోషంగా ఉండు అని పంపించేశారనమాట. ఈయనకు అర్థమైంది కదా, ఇంకా ఆ మాట చెప్పలేరు కదా, నువ్వు కొద్ది కాలంలో మరణిస్తావని. సరే, కొన్నాళ్ళకి అతడు మరణించి ఉంటాడు అనుకున్నాడు ఈ ముని. ఎందుకంటే వెంటనే కనిపిస్తుంది ఆయనకి మరణ సమయం, అక్కడ మరణించి ఉంటాడేమో అనుకున్నాడు ఈయన. కానీ కొద్ది కాలం తర్వాత ఏమైంది, ఈయన ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులను సేవించి ఆ తర్వాత మూడు మాసాల తర్వాత ఈయన్ని శిష్యులు ఏం తీసుకొచ్చారు, గురువు గారి దగ్గరికి తీసుకొని వచ్చారు. తర్వాత ఈయన శిష్యులతో చెప్పాడు, ఆయన ఎందుకు పంపించారు అంటే, ఇలా నాకు విధిరాత కనపడింది, అతను త్వరలో మరణించబోతున్నాడు, తన తల్లిదండ్రులకి సేవ చేసుకోమని నేను పంపించాను అని చెప్పారు. తర్వాత వీళ్ళ శిష్యుల్లో ఒకరికి ఆ సంతోష్ అనే ఆయన కనిపించారనమాట. కనిపించగానే ఆయన్ని తీసుకొని గురువు దగ్గరికి తీసుకొని వచ్చారు, వెంట పెట్టుకొని వచ్చారు. ఆ సంతోష్ నంద్ గారు ఏం చేశారు, ఆశ్రమానికి తిరిగి వచ్చి ఆ గురువు గారికి నమస్కరించారు. నమస్కరించగానే ముని ఆశ్చర్యంగా దగ్గరికి పిలిచి మళ్ళీ ముఖం చూశారు. ఆ ముఖం మీద నిండు నూరేళ్ల ఆయుష్ కనపడుతుందంట ఆయనకి నొసటి మీద. నాయన, ఆ రోజు ఏం జరిగిందో చెప్పు అన్నాడు. గురువర్య, నేను వెళ్తున్నప్పుడు ఒక చిన్న వాగును దాటుతున్నాను. ఆ వాగు మధ్యలో ఒక పెద్ద ఆ, ఇది కొట్టుకొని పోతూ ఉంది. ఆ కుప్పలో మట్టి కుప్ప కొట్టుకొని పోతూ ఉందంట ఆ వాగులో. ఆ కుప్పలో చీమల పుట్ట ఉంది. ఆ కొద్ది నిమిషాల్లో మట్టి కరిగితే చీమలన్నీ చనిపోతాయి. ఆ చీమలన్నీ చనిపోతాయి కదా అని, ఆ అయ్యో అతనికి వాటన్నిటికీ మరణకాలం ఆసన్నమయ్యింది అయ్యో అని ఇతనికి జాలేసిందంట. వాటిని ఎలాగైనా రక్షించాలి అని చెప్పేసి ఇంకా ఈయనేం చేశాడు, వెంటనే ఆ ఆ మట్టి వాగు నుంచి ఆ మట్టి కుప్పను కుప్పని పక్కకు జరిపాడనమాట. చీమల పుట్ట కుప్పని ఆ మట్టితో కరిగిపోతే చీమలన్నీ చనిపోతాయి అని చెప్పి ఒక కొమ్మ సహాయంతో వాటిని ఒడ్డుకి దాటిచ్చాడు. ఆ కొమ్మని ఇట్లా పట్టుకొని మీకు అర్థమవుతుంది అనుకుంటా. ఆ మట్టి కుప్పని నీళ్లు తగలకుండా ఒడ్డుకి చేర్చాడు.
అతనికి ఎంత జాలో చూడండి, చీమలే కదా పోతే పోని అనుకోలేదన్నమాట. ఆ విషయం గురించి చెప్పాడు. నేను అది చేసి ఇంటికి వెళ్ళి మీరు చెప్పినట్టే మా తల్లిదండ్రులను సేవించుకొని ఉంటున్నాను, ఏమో మీరు ఆశ్రమంలో నన్ను ఉంచుకోదలుచుకోలేదేమో పంపించేశారు అనుకున్నాను, కానీ ఇప్పుడు శిష్యులందరూ తీసుకొని మీ దగ్గరకు వచ్చారు స్వామి, ఆ రోజు జరిగింది అలా అని చెప్పి చెప్పారనమాట. గురువు గారికి విషయం అర్థమైంది. ఏంటి, ఇతను చేసిన మంచి ఫలితం వలన అతను విధిరాత సైతం మార్చేసింది. ఇతను చేసిన మంచి ఫలితం అలాంటిది, మంచి పనుల యొక్క ఫలితం అలాంటిది, విధిరాతను సైతం మార్చేస్తుంది అని తల ఇలా పరికించుకొని ఆయన సైలెంట్ గా ఉన్నారు. ఎప్పుడైనా మనం పుణ్యకార్యాలు, మనం చేసే ప్రతి ఒక్క మంచి పని అది మన రాతను మార్చేస్తుందంట. అంటే పూర్తిగా మన రాతను మార్చేయటం అంటే ఏదో ఒక విధంగా, అంటే చనిపోయే వాళ్ళకి ఆయుష్నిస్తుంది అని కాదు, ఈ చిన్న కథ అలా చూపించింది. కానీ నిజంగానే మనం చేసే మంచి పనులు మనకున్న ఆ ఏంటి మనకి ఇప్పుడు పాప పుణ్యాలు ఉంటుంది కదా, ఆ పాపంలో నుంచి కొంత భారాన్ని తగ్గిస్తుంది. మనం ఏదన్నా ఒక మంచి పని చేశామనుకో, మనం చేసిన పాపం కొంచెం పాప భారం కొంచెం తగ్గుతుంది. అలాగా విధిరాతని మార్చాలంటే మనం చక్కటి కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేయాలి, మంచి పనులు చేయాలి అని చెప్పి ఈ కథ ద్వారా అందరికీ అర్థమవుతుంది. ఓం నమః శివాయ.